హ్మ్. హ్మ్.
ఆ తరహా తయారవుతూ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళని సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు చంద్రబాబు గారు రేపు అమరావతిని ఆ టైప్లో తయారు చేశారనుకోండి, సపోర్ట్ చేస్తారు నెక్స్ట్ ట్రిప్. ఎందుకంటే మళ్ళీ jagan వచ్చి నాశనం చేస్తాడని భయం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే కనుక చేయలేకపోయారనుకోండి, మొత్తం కేంద్రీకృతం అయ్యి వేరే వ్యవస్థ వైపుకి వెళ్తుంది అనుకోండి, అప్పుడు నెగిటివిటీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది చూడాలి.
మళ్ళీ ప్రజల్లోకెళ్ళి పాదయాత్ర చేయాల్సిన అవసరం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక రకం హ్మ్.
పాదయాత్ర ఏం చెయ్యండి నాకు తెలిసి. ఇప్పుడు ఈ యాత్రలే చేస్తుంటారు.
అవును.
అంటే ఒకటి నాకు తెలిసి ఫస్ట్ జరగాల్సింది ఏంటంటే, ఇవాళ ఎంపీల మీటింగు, నిన్న ఎమ్మెల్సీలు, రేపు మాపు మేయర్లు, మున్సిపల్ చైర్మన్లు, ఇట్లాంటి మీటింగులు పెడతారు.
ఇది ఓకే. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఇప్పుడైనా కావాల్సింది ఏంటంటే, ఆయన ఉపన్యాసం ఇస్తున్నాడు మళ్ళీ మనం గెలుస్తామని, బాగానే ఉంది.
హుహు. హ్మ్.
సమీక్షించు నువ్వు, వాళ్ళని అడుగు ఎందుకు ఓడిపోయామని, వాళ్ళ నుంచి తెలుసుకో,
హ్మ్. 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 అంటే ముందు వాళ్ళు మాట్లాడనివ్వాలేమో.
అది మాట్లాడి నువ్వు వాళ్ళ మాట విను, అప్పుడు క్లారిటీ వస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఏదో అయిపోయింది మనం 40% వచ్చేసి కొట్టేస్తానులే అన్న, 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే ఎట్లాగా కరెక్ట్ అది?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఇంకా jagan మాట వినేలాగే ఉన్నారేమో అభ్యర్థులు కూడా.
అంతే కదా.
గెలిచిన ఎమ్మెల్యేలు గాని, ఎంపీలు గాని. రైట్.